హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? చాలా వీడియోస్ అయితే చేసుకొస్తున్నాను. మీరు అడిగిన ప్రతిదానికి ఒక వీడియో చేస్తున్నాను. అయినప్పటికీ అనేకమైనటువంటి డౌట్స్ అనేవి రావడం జరుగుతుంది. అయినప్పటికీ మీ ప్రతి డౌట్ని నేను క్లియర్ చేసే బాధ్యతగా తీసుకున్నాను కాబట్టి మీరు అడిగే ప్రతి డౌట్కి కామెంట్స్ రూపంలో మీకు నేను క్లారిఫై చేస్తాను. అదేవిధంగా చాలామంది ఫోన్ చేస్తున్నారు. ఫోన్ చేసిన వాళ్ళందరికీ కూడా క్లారిటీ అయితే ఇస్తున్నాను. అదేవిధంగా కొంతమంది కామెంట్ చేసినప్పుడు చాలామందికి యూనివర్సల్గా అటువంటి డౌట్స్ ఉండిపోతున్నాయి. ఆ డౌట్స్ అయితే క్లారిఫై చేయడానికి మరొకసారి మీ ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. ఈరోజు డౌట్ ఏంటంటే, అన్నయ్య అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు అవుట్ పోస్ట్లో ఉన్నప్పుడు ఫోర్ డేస్ పర్మిషన్ ఇస్తున్నారు కదా, మరి బెటాలియన్లో ఉన్నప్పుడు చాలామంది బెటాలియన్లో ఉన్నప్పుడు మరి ఫోర్ డేస్ పర్మిషన్ వాళ్ళు కూడా డ్యూటీ చేస్తున్నారు కదా, వాళ్ళు కూడా విధులను నిర్వర్తించేటప్పుడు వాళ్ళకి ఎందుకు ఫోర్ డేస్ పర్మిషన్ ఇవ్వరు అనే డౌట్ని చాలామంది అడిగారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ అయితే ఈరోజు మనము చెప్పబోతున్నాం. ఫ్రెండ్స్, ఎవరైతే బెటాలియన్ నుంచి అవుట్ పోస్ట్కి వస్తారో, అవుట్ పోస్ట్ అనేది చెప్పాను. అవుట్ పోస్ట్ అనేది అటు సిటీలో డ్యూటీస్ కానీ ఇటు ఏజెన్సీ ఏరియాలో కానీ డ్యూటీస్ ఉంటాయని చెప్పేసి అనుకున్నాం మనం. ఏజెన్సీ ఏరియాలో ఉన్న సిటీలో ఉన్న అఫీషియల్గా అయితే పద్దెనిమిది రోజుల నుంచి ఎవరైతే ఇరవై రెండు రోజులు విధులు నిర్వర్తిస్తారో ఆ విధంగా పద్దెనిమిది నుంచి ఇరవై రెండు రోజులు విధులు నిర్వర్తించిన వాళ్ళకి ఫోర్ డేస్ అఫీషియల్ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి చెప్పుకోవడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది ఏం అడిగారంటే, అన్న వెళ్ళే రోజు వచ్చే రోజు కూడా కౌంట్ అవుతుందా అని చెప్పేసి అడిగారు. వెళ్ళే రోజు వచ్చే రోజు అయితే కౌంట్ అవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు వెళ్ళిపోయారనుకో, ఈ రోజు కౌంట్ అవ్వదు. రేపటి నుంచి నాలుగు రోజులు కౌంట్ అవుతుంది. ఆ నాలుగు రోజులు అయిపోయిన తర్వాత తర్వాత మళ్ళాడు అంటే ఐదో రోజు, ఈ రోజు తీసేస్తాం, నాలుగు రోజులు వాడుకుంటాం. నాలుగు రోజుల తర్వాత ఐదో రోజు మనం ఎర్లీ మార్నింగ్ బయలుదేరి పది పదకొండు పది పదకొండు అయ్యేలోపు, మ్యాక్సిమం పదకొండు అనుకోండి, పది పది అంటారు, పదకొండు గంటల లోపల మనం ఎక్కడైతే డ్యూటీలో డ్యూటీ చేస్తున్నామో అదే పోస్ట్లో మళ్ళీ రిపోర్ట్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఎవరైతే బెటాల్ నుంచి బయటకు వస్తారో, అవుట్ పోస్ట్కి వస్తారో, అవుట్ పోస్ట్ అంటే చెప్పాను సిటీ సిటీలో చేసినా అది ఏజెన్సీస్ చేసినా ఇంకా అంటే బెటాల్ నుంచి బయటకు అడుగు పెట్టడాన్నే అవుట్ పోస్ట్ అంటారనమాట. కాబట్టి ఇలాగా అవుట్ పోస్ట్లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా నాలుగు రోజులు అఫీషియల్ పర్మిషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ నాలుగు రోజుల్లో వెళ్ళే రోజు కౌంట్ అవ్వదు. వెళ్ళే రోజు కాకుండా మళ్ళా నుంచి నాలుగు రోజులు వాడుకున్న తర్వాత ఐదో రోజు మార్నింగ్ బయలుదేరి పది గంటల లోపలకి మనం రిపోర్ట్ చేసుకుంటామని చెప్పేసి అనుకున్నాం. ఇది ఓకే, అందరికీ తెలిసిన విషయమే. ఎవరైతే అవుట్ పోస్ట్లో డ్యూటీ చేస్తారో వాళ్ళందరికీ ఈ ఫోర్ డేస్ పర్మిషన్ అనేది ర్యాంక్స్తో సంబంధం లేకుండా అందరికీ కూడా ఇది వస్తుంది అన్నమాట. అది ఓసీ గారైనా, ఆర్ఎస్ఐ గారైనా, ఏఆర్ఎస్ఐ గారైనా, హెడ్ కానిస్టేబుల్ అయినా, పీసీ అయినా అందరికీ కూడా ఈ విధమైనటువంటి అఫీషియల్ పర్మిషన్ అనేది ఉండడం జరుగుతుంది. ఇక బెటాలియన్లో బెటాలియన్లో విధులు నిర్వర్తించేటప్పుడు ఎందుకు ఎవరంటే, బెటాలియన్స్ అంటే హెడ్ క్వార్టర్. హెడ్ క్వార్టర్ అంటే అర్థం ఏంటి? ఫ్యామిలీతో ఉంటామని అర్థం. హెడ్ క్వార్టర్ బెటాలియన్ అంటే ఫ్యామిలీస్ తోటి ఉండడానికే కదా మనం అక్కడ ఉంటున్నాం. ఆల్రెడీ ఫ్యామిలీస్ తోటి ఉన్న వాళ్ళకి మళ్ళీ ఫోర్ డేస్ పర్మిషన్ ఎలాగేస్తారు? ఎవరు కదా.
హెడ్ క్వార్టర్లో ఎవరైతే ఉన్నారో ఆ హెడ్ క్వార్టర్లో ఉండే వాళ్ళు ఫ్యామిలీతో ఉన్నట్టు. ఒకవేళ బ్యాచిలర్స్ ఉన్నారంటే బ్యాచిలర్స్ మీరు అవసరమైతే కంపెనీలకు వచ్చేయాలి. యాక్టివ్ కాయిస్ ఏదైతే ఉన్నాయో ఆ యాక్టివ్ కంపెనీ పనిచేసుకుంటే మాత్రమే మీకు పర్మిషన్ అనేది దొరుకుతుంది అనమాట. ఎప్పుడైతే మనం హెడ్ క్వార్టర్లో ఉన్నామో, హెడ్ క్వార్టర్లో ఉండడం అంటే ఫ్యామిలీతో ఉన్నట్టే. మనకి నాలుగు రోజులు పర్మిషన్ కూడా ఎందుకు ఇస్తారంటే family కోసం, మన తల్లిదండ్రులను చూసుకోవడానికి, మన భార్య పిల్లల్ని చూసుకోవడానికి ఈ ఫోర్ డేస్ పర్మిషన్ అనేది గవర్నమెంట్ అనేది మనకి శాంక్షన్ చేసింది అనమాట. కాబట్టి ఆల్రెడీ హెడ్ క్వార్టర్లో డ్యూటీ చేసే వాళ్ళకి ఫ్యామిలీతో ఉన్నట్టే కదా, తల్లిదండ్రులతో ఉన్నట్టే కదా. అందుకని చెప్పేసి ఎవరైతే హెడ్ క్వార్టర్లో విధులు నిర్వర్తిస్తారో ఆ హెడ్ క్వార్టర్లో విధులు నిర్వర్తించే వాళ్ళకి ఎప్పుడు ఫ్యామిలీతో ఉంటారనే ఉద్దేశంతో ఎవరో ఎప్పుడైతే అవుట్ పోస్ట్కి వెళ్ళి డ్యూటీ చేస్తారో ఈ అవుట్ పోస్ట్కి వెళ్ళి డ్యూటీ చేయడం వల్ల వీళ్ళ ఫ్యామిలీకి, తల్లిదండ్రులకి, పిల్లలకి దూరంగా ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా పద్దెనిమిది రోజుల నుంచి ఇరవై రెండు రోజులు విధులు నిర్వర్తించ నిర్వర్తించడం వల్ల వీళ్ళకి family కన్వీనియంట్ అనేది కావాలి కాబట్టి, ఫ్యామిలీతో కొంచెం ఫ్యామిలీతో ఉండాలి కాబట్టి, family అవసరాలు తీర్చాలి కాబట్టి, పిల్లల అవసరాలు తీర్చాలి కాబట్టి, తల్లిదండ్రులకి కావాల్సిన అవసరాలు తీర్చాలి కాబట్టి వీళ్ళకి అఫీషియల్ పర్మిషన్ అనేది ఫోర్ డేస్ ఇస్తారన్నమాట. అందుకనమాట హెడ్ క్వార్టర్లో ఉంటే ఫ్యామిలీతో ఉన్నట్టే, family ఉన్నా లేకపోయినా ఫ్యామిలీతో ఉన్నట్టే. కానీ అవుట్ పోస్ట్లో ఉంటే ఫ్యామిలీకి దూరంగా ఉండడం వల్ల ఫోర్ డేస్ పర్మిషన్ అనేది ఇస్తారు. మరి హెడ్ క్వార్టర్లో ఉన్న వాళ్ళు ఎలా వాడుకోవాలంటే, ఒకసారి అందరికీ డ్యూటీస్ ఉండవు. సండే వస్తే Sunday rest, morning roll call పెడతారు, వెళ్తాం హ్యాపీగా ఫ్యామిలీతో చూసుకుంటాం, మళ్ళీ ఈవినింగ్ రోల్ కాల్కి వస్తారన్నమాట. ఆ విధంగా ఉంటుంది. Morning roll call, evening roll call ఉంటుంది. ఎవరైతే డ్యూటీస్ ఉన్నాయో ఆ డ్యూటీస్ ఉన్న వాళ్ళు డ్యూటీస్ తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా పండగ రోజుల్లో కానీ ఫెస్టివల్ రోజుల్లో కూడా సేమ్ అనమాట. Morning roll call, evening roll call ఉంటుంది. ఎవరైతే డ్యూటీస్ ఉన్నాయో ఆ డ్యూటీస్ ఉన్నవాళ్ళు డ్యూటీలు ఎక్కుతారు, మిగిలిన వాళ్ళు హ్యాపీగా ఫ్యామిలీతో గడపడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఎనీ ఎమర్జెన్సీ వచ్చిన వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకున్నటువంటి ఏదైతే క్యాజువల్ LEAVES ఉంటాయో సిఎల్లో, అటువంటి క్యాజువల్ లీవ్ కానీ, మెడికల్ లీవ్ కానీ, ఈఎల్ కానీ హెడ్ క్వార్టర్లో ఉన్నప్పుడు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది దీనికి దీన్ని బట్టి ఫ్యామిలీకి దూరంగా ఉంటారు అనే ఉద్దేశంతో అవుట్ పోస్ట్లో ఉన్న వాళ్ళకి ఫోర్ డేస్ అఫీషియల్ పర్మిషన్ ఇస్తారు. అదే బెటాలియన్లో ఉన్న వాళ్ళకైతే ఎవరు. ఇది చాలా మీకు క్లారిటీ వచ్చిందని అనుకుంటాను. ఇంకా డౌట్ ఉంటే నాకైతే మీరు కామెంట్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్. ఓకే, ఈ ఈ వీడియో కాక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. ఆ లైక్ చేసేటప్పుడు కింద హైప్ అని వస్తుంది కదండి, మీరు హైప్ నొక్కి కొంచెం హైప్ ఇస్తే నాకు మన ఛానల్ కూడా అనేక మందికి రీచ్ అవ్వడం అయితే జరుగుతుంది అనమాట. Thank you, thank you, thank you friends.